ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని జూపూడి పంచాయతీ సమావేశం రసాభాసగా మారింది. గతంలో గంజాయి కేసులో పట్టుబడ్డ వ్యక్తిని ఫీల్డ్ అసిస్టెంట్గా నియమించేందుకు YCP ప్రయత్నించింది. దీంతో TDP అడ్డుకునే ప్రయత్నం చేసింది. ఈ సమావేశంలో YCP కి మెజార్టీ ఉండడంతో TDP నేతలపై దాడికి పాల్పడ్డారు. దీంతో కార్యక్రమం రసాభాసగా మారింది. మరోవైపు ప్రస్తుతం ఫీల్డ్ అసిస్టెంట్గా ఉన్నటువంటి వ్యక్తి తమకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారని, అతడిని కొనసాగించాలని స్థానికులు ఎండీఓకు విజ్ఞప్తి చేశారు.
మాకు ఆ అబ్బాయి వచ్చినాక డబ్బులు బాగా కరెక్ట్గా పడ్డాయి. ఏ రోజు కూడా మిస్ కాలేదు. అబ్బాయి అవతల అబ్బాయి ఉన్నప్పుడు 800 700 పడ్డాయి. ఈ అబ్బాయి వచ్చినాక 1700 పడ్డాయి. 1700 పడ్డాయి. పని ఖచ్చితంగా చేపిస్తున్నాడు ప్రతి ఒక్కరికి. మాకు అబ్బాయి కావాలి, బాబురావే కావాలి మాకు.
చేస్తున్న ప్రసాద్ గంజాయి కేసులో దొరకడం వల్ల అతన్ని తప్పించారు. అతని స్థానంలో బాబురావు అనే వ్యక్తిని గ్రామ ప్రజలంతా ఎన్నుకొని పంపిస్తే గత 3 నెలల నుండి రూపాయి జీతం లేకుండా స్వచ్ఛందంగా పనిచేయించాడు. ప్రజలు కూడా ఆయన్ని అభిమానించి అతను కావాలని చెప్పేసి అంటున్నారు. వేరే వాళ్ళు పంచాయతీ వాళ్ళ నెంబర్లో మాకు అధికారం ఉంది, అహంకారంతో మేము నెంబర్లు ఉన్నాము, మేము పాస్ చేసుకుంటాం, మేము అతన్ని పెట్టుకుంటాము, లేదంటే మా ఇష్టం మేము పెట్టుకుంటాము, బాబురావు మేము తీసేస్తామని చెప్పి అంటున్నారు.